News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జిల్లా ఏఎస్పీ రాజశ్రీ ఆదేశాల మేరకు Nandyal sub divisional head constable Prasad Venkateswarlu, మహిళా పోలీసు స్నేహలత ఆధ్వర్యంలో చాపురేవుల గ్రామంలోని మార్నింగ్ స్టార్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులకు shakti app గురించి వివరించారు. అలాగే Shakti app number seven nine nine three four eight five one double one, cyber crime number one nine three zero, child welfare number one zero nine eight, emergency calls number one one two one zero zero గురించి, బాల్య వివాహం, చైన్ స్నాచింగ్, ట్రాఫిక్ రూల్స్ మొదలగు వాటి గురించి వన్ స్టార్ సెంటర్ యొక్క ప్రాముఖ్యతను తెలిపి శక్తి యాప్ను డౌన్లోడ్ చేయించారు. ఆపద సమయంలో శక్తి యాప్ నెంబర్కు సంప్రదించిన తక్షణమే స్పందిస్తామని తెలియజేశారు.
వెరీ గుడ్. కానీ మనదందరిది పల్లెటూరా టౌనా? ఆ? కొంతమంది టౌన్, కొంతమంది పల్లెటూర్లు ఉంటాయి, విలేజెస్, అవునా కదా? Very good. విలేజెస్లో ఒక ఇంటి దగ్గరికి పోలీస్ వాళ్ళు వస్తే కదా ఆ విలేజ్ మొత్తం వాళ్ళ ఇంటి చుట్టే ఉంటుంది, అవునా కదా? కంపల్సరీ కనిపించే కనపడిపోయినా మిద్దెక్కి మరీ తొంగి చూస్తున్నారు, అవునా కదా? అటువంటిది ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వస్తే అంతే విచిత్రంగానే చూస్తారు బయట జనాలు. మేము చూడము, మాకు అలవాటే కదా. బయట వాళ్ళు పొరపాటు మీ ఊరు వాళ్ళు చూసైనా అయిపోయిందా, ఎందుకు వచ్చిందో స్టేషన్కి కంపల్సరీ ఏదో ఒకటి. ఎస్ఓఎస్ అంటే సేవ్ our soul. మనల్ని మనమే కాపాడుకోవాలి. పైనుంచి కింద నుంచి ఎవరు వచ్చి స్పైడర్ మ్యాన్స్ లెక్క మనల్ని కాపాడరు, సరేనా? నేను టిప్స్ కూడా చెప్తాను కొన్ని, సరేనా? మీ సార్ వాళ్ళందరూ బయటికి వెళ్ళిన తర్వాత ఎనీ ఎమర్జెన్సీ మూమెంట్లలో మనల్ని మనం ఎట్లా సేవ్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా? ప్రజెంట్ ఇక్కడ మిడిల్ ఎస్ఓఎస్ ఉంది కదా, ఈ ఎస్ఓఎస్ నొక్కితే కదా మీ పోలీస్ వాళ్ళు ఎక్కడ కనెక్ట్ చేస్తారు మీరు తొమ్మిది నిమిషాలలో ఆరు ఆరు నుంచి తొమ్మిది నిమిషాలు కొంచెం మీకు మ్యాన్ ఆఫీసర్స్ అంట. ఆరు నుంచి తొమ్మిది నిమిషాలలో పోలీస్ వాళ్ళు మీ దగ్గర ఉంటారు. ఏంటి మేడం ప్రూఫ్ అన్నారా? ఇంటికి వెళ్ళి ఆ నెంబర్ వేసుకొని నొక్కండి.